సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన అంశం మనందరికీ తెలిసిందే, పెడగాజీ. ఏదైతే మన పేపర్ 2 గురుకుల పెడగాజీ, అది మనకు మామూలుగా టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, జేఎల్ కావచ్చు. పెడగాజీలో దాదాపు 100 మార్క్స్ ఉన్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఆల్మోస్ట్ ఈ యొక్క పెడగాజీ లోపల 10 చాప్టర్స్ ఉన్నాయి మనకు, 10 చాప్టర్స్ ఉన్నాయి. ఏ పెడగాజీ తీసుకున్నా 10 చాప్టర్స్ ఉన్నాయి. అందులో ఒక చాప్టర్ ఏంది అంటే కరికులం. జనరల్గా మనందరికీ తెలిసిందే, కరికులం అనేది ఒక ఇంపార్టెంట్ చాప్టర్. దాన్ని పాఠ్య ప్రణాళిక కింద కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు ఈ వీడియో లోపల మనకు దాదాపు ఈ కరికులం మీద 3 to 4 videos మనం చేసుకుంటాం. సో కరికులంకి వెళ్ళి 6 to 7 marks ఈజీగా స్కోర్ అవుతున్నాయి. కరికులం నుండి 6 to 7 marks వస్తున్నాయి. చాలా ఈజీ, కొంచెం ఐడియా తీసుకుంటే చాలు మనం 6 to 7 marks ఈజీగా తీసుకోవచ్చు. సో చాప్టర్ వైజ్ ఇదివరకు మనం ఒక పేపర్లో అనాలిసిస్ చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఏదైనా ఈరోజు మనం ఏంది అంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్, పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఇందులోకి వెళ్ళి తప్పనిసరిగా 1 లేదా 2 బిట్స్, అంటే ఈరోజు చెప్పుకునే టాపిక్లకి వెళ్ళి మినిమం 2 మార్క్స్ అనేవి స్కోర్ అవుతున్నాయి. ఒక్కొక్కసారి 3 మార్క్స్ కూడా వస్తున్నాయి. సో టాపిక్లకు వెళ్ళే ముందు సో మిత్రులందరికీ విజ్ఞప్తి, సో పెడగాజీకి సంబంధించిన కామన్ పెడగాజీని మనం ముందు తీసుకుంటున్నాం, మీ అందరికీ తెలిసిందే. తర్వాత స్పెసిఫిక్ పెడగాజీకి వెళ్తాం. ఇది ఎవరికైనా అందరికీ యూస్ఫుల్ అయ్యే టాపిక్స్ ఇవి. సో దయచేసి మరొక విజ్ఞప్తి, ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ సో ఇందులోకి టాపిక్లకు వెళ్తున్నాం. ఫస్ట్ ఏంటంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్, పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాలు. సో ఇందులో కూడా మనకి ఏమేమి వస్తాయంటే జస్ట్ ఒకసారి ఓవర్వ్యూకి మళ్ళీ బ్యాక్ వెళ్దాం. ఏంటి పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాలు అంటే, ఒకటి ప్రిన్సిపల్ ఆఫ్ చైల్డ్ సెంటర్డ్నెస్, అంటే కరికులం నిర్మాణం చేసేటప్పుడు అసలు కరికులం అంటే ఏంది మళ్ళీ బ్యాక్ వద్దాం, బట్ ఒక ఐడియా తీసుకునే ముందు మళ్ళీ బ్యాక్ వెళ్దాం. ప్రిన్సిపల్ ఆఫ్ చైల్డ్ సెంటర్డ్నెస్ అనేది ఒకటి, అంటే శిశు కేంద్రీకృత నియమం. అదేవిధంగా రెండవది తీసుకుంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ సోషల్ లేదా కమ్యూనిటీ సెంటర్డ్, సమాజ కేంద్రీకృత నియమం. మూడవది తీసుకుంటే ప్రిన్సిపల్ ఆఫ్ యాక్టివిటీ సెంటర్డ్, కృత్య కేంద్రీకృత నియమం, యాక్టివిటీ ఉండాలి, యాక్టివిటీ సెంటర్డ్. అదేవిధంగా ఫార్వర్డ్ లుకింగ్ ప్రిన్సిపల్, అంటే ముందు చూపుగల నియమం అంటారు, దీన్ని డిస్కషన్లో మనం తెలుసుకుందాం. అదేవిధంగా principle of elasticity or flexibility and variety అంటున్నారు. అంటే ఈ విధంగా ప్రిన్సిపల్ ఆఫ్ ఎలాస్టిసిటీ ఉండాలి లేదా ఫ్లెక్సిబిలిటీ, రెండు వేరు వేరు పర్యాపదాలుగా వాడుతున్నారు. ఎలాస్టిసిటీ అన్న అదేవిధంగా ఫ్లెక్సిబిలిటీ అండ్ వెరైటీ, వైవిధ్యంగా ఉండాలి, ఫ్లెక్సిబిలిటీ అనేది ఉండాలి. అదే రకంగా principle of creativity, creative principle, అంటే పిల్లల లోపల ఏంది అంటే క్రియేటివిటీని డెవలప్ చేసే విధంగా ఉండాలి. ప్రిన్సిపల్ ఆఫ్ ఇంటిగ్రేషన్, అదేవిధంగా principle of all round development, principle of conservation, principle of articulation, principle of maturity or cognitive development, principle of proper use of leisure. ఇవి కొన్ని అతి ముఖ్యమైన నియమాలు. సో ఇండ్లకెళ్ళే సింపుల్గా బిట్ ఫ్రేమ్ చేస్తున్నారు, మనకు కొంచెం ఐడియా ఉంటే చాలు. ఈ ప్రిన్సిపల్ అయినదేది కానిది అనేది కూడా which one is not the principle of construction of curriculum construction అంటాడు. లేకపోతే నాలుగు ఇస్తాడు, ఈ నాలుగిట్లో కూడా ఏబిసి ఏది అంటాడు. ఏ ఉంటుంది, బి ఉంటుంది, సి అక్కడ వేరేది ఏదో పెడతాడు. సో మల్టిపుల్ ఆన్సర్స్ కూడా ఉంటాయి. ఏదో వెళ్ళే ముందు యాక్చువల్గా మరొకసారి మనం ఏం చేద్దామంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్కు డీటెయిల్గా వెళ్ళే ముందు అసలు కరికులం అంటే ఏంది అనే అంశాన్ని మనం చూద్దాం. ఈ కరికులం అనే పదానికి మూలం ఏంటంటే కెరీరే అనే ఒక లాటిన్ వర్డ్. ఇది కరికులం అనే పదానికి మూలం ఏంటంటే కెరీరే అనేది ఇది లాటిన్ పదం. సో దయచేసి ఎట్లా అడగొచ్చు, పదం యొక్క మూలం ఏ భాషకెళ్ళి వచ్చిందో కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఏంటిది అంటే టు రన్ అంటే మామూలుగా ఇప్పుడు ట్రాక్ ఉంటుంది, మనం for example running track, walking track ఉంటుంది. ఆ ట్రాక్ ఏం చేయబడితే ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది, ట్రాక్ లాగా అన్నట్టు. మనం ఎటు వెళ్ళాలి రన్ చేయడానికి ట్రాకింగ్ ఉంటుంది, same like that. For example అంటే ముందుకు వెళ్తామన్నట్టు టు రన్. సో ఈ విధంగా కరికులానికి ఒక మీనింగ్ తీసుకున్నట్టయితే కరికులం అనే పదానికి మూలం కెరీరే అనే యొక్క లాటిన్ వర్డ్ ఇది. This is a Latin word. అంటే అర్థం ఏంటంటే టు రన్, ముందుకు పరిగెత్తు అని ఒక రకమైన భావన, ముందుకు వెళ్ళు, దారి చూపెట్టడం అని కూడా చెప్తారు, దారి చూపించడం. సో ఒకసారి కనుక మనం అసలు కరికులం అంటే ఏందో కనుక తీసుకున్నట్టయితే సో డిఫరెంట్ టైప్ ఆఫ్ నిర్వచనాలు ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా అర్థం చేసుకున్నట్టే కరికులం అంటే ఒక కోణంలో ఏం చెప్తామంటే మనం చైల్డ్కి ఎక్స్పీరియన్సెస్ ఇస్తాం, యాక్టివిటీస్ డెవలప్ చేస్తాం. పిల్లవాడు ఎక్కడ, స్టూడెంట్ ఎక్కడ చేస్తారు యాక్టివిటీస్? కొన్ని ఇన్సైడ్ the class room ఉంటుంది, కొన్ని అవుట్ సైడ్ the class room కూడా చేస్తారు. అవుట్ సైడ్ the class room అంటే ఎక్కడ చేయొచ్చు? ఉదాహరణగా సైన్స్ తీసుకుందాం, ఎక్కడ చేయొచ్చు? ల్యాబొరేటరీలో చేయొచ్చు, లేదా మనకు ఇంకెక్కడ గ్రంథాలయంలో చేయొచ్చు. పిల్లవాడు పాఠశాలలో పొందే అనుభవాలు, అది ఇన్సైడ్ the class room కావచ్చు, అవుట్ సైడ్ the class room కూడా కావచ్చు. అదేవిధంగా ప్లే గ్రౌండ్లో కావచ్చు, గ్రంథాలయంలో కావచ్చు, ల్యాబొరేటరీలో కావచ్చు, లేదా ఫీల్డ్ ట్రిప్లో కావచ్చు, ఎక్స్కర్షన్ కావచ్చు, నాటకీకరణం కావచ్చు, లేదా స్కూల్ గార్డెనింగ్లో కావచ్చు. ఈ విధంగా విద్యార్థి పొందే అనుభవాల మొత్తమే విద్యార్థి తరగతి గదిలోనూ తరగతి గది వెలుపల పొందే అనుభవాల మొత్తాన్నే ఏమంటారంటే కరికులం అంటారు. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మన సబ్జెక్ట్ స్పెసిఫిక్గా అది మ్యాథ్సే కావచ్చు, లేకపోతే సోషలే కావచ్చు, లేదా లాంగ్వేజ్ కావచ్చు, ఎక్కడ ఇస్తామంటే రకరకాలు ఎక్కడైనా కావచ్చు. ఓన్లీ ఇన్సైడ్ the class రూమే కదా, అవుట్ సైడ్ the class రూమ్లో కూడా ఆ బిడ్డ అనుభవాలను పొందుతాడు. Activities, we will develop activities which might be in the inside the class room, which might be outside the class room.
Outside the classroom means, for example, while we teaching English, for example, we'll take an example in the science, where we can teach the science, where we can develop the activities for the children, which might be the inside the classroom, group activity. So we may develop outside the classroom some activities. For example, collecting flowers outside the classroom, field trips, or in science lab, or in the library, or in the playground, or in the excursion, wherever it might be. So the child gets experiences inside the classroom, outside the classroom, the total experiences of the child, which is known as curriculum. ఇక్కడ చూడండి, the total experiences child gets inside the classroom and outside the classroom to achieve goals or aims or objectives. అంటే మనం ఎందుకోసం ఎక్స్పీరియన్స్ ఇస్తాం? మనం గోల్స్ని సాధించడానికి, లేదా ఎయిమ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ సాధించడానికి, లేదా ఆబ్జెక్టివ్ని సాధించడానికి. ఒక 45 మినిట్స్ అయినట్టయితే ఈ విధంగా మామూలుగా చైల్డ్ పొందే అనుభవాల మొత్తం దేనికోసం అంటే గమ్యాలను లేదా లక్ష్యాలను చేరడానికి, ఉద్దేశాలను చేరుకోవడానికి ఈ యొక్క తోడ్పడే ఈ యొక్క అనుభవాల మొత్తాన్ని కరికులం అంటారు. ఇది ఇంపార్టెంట్ అడుగుతున్నాడు, దీని మీదనే బిట్ ఫ్రేమ్ అవుతుంది. సో what is curriculum అంటున్నాడు. వెరీ సింపుల్, ఇప్పుడు మాట్లాడిన దానిలోనే నథింగ్ బట్ ఏంటంటే the total experiences child gets, very very important. The total experiences child gets, ప్రాణం ఇది మనకు ఇంతవరకే ఇస్తున్నాడు మనకు క్వశ్చన్లో. మీరు పాత పేపర్లు కనుక తీసుకున్నట్టయితే వీటి మీదనే బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి, వేరు వేరు సబ్జెక్టులో వేరు వేరు అడుగుతున్నాడు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంకొకటి కరికులాన్ని మామూలుగా నిర్వచనం డిఫైన్ చేస్తున్నారు. ఎవరు డిఫైన్ చేస్తున్నారు? కన్నింగ్హామ్ అనే మనో శాస్త్రవేత్త కరికులాన్ని ఎట్లా డిఫైన్ చేస్తారంటే, curriculum is a tool in hands of an artist to mould his material in his studio అంటున్నారు. చూడండి ఇక్కడ, curriculum is a tool in hands of an artist to mould his material in his studio. అంటే కరికులాన్ని ఒక టూల్గా, ఒక పనిముట్టుగా ఉపయోగిస్తున్నాడు. కరికులం is a tool, ఒక పనిముట్టు, in hands of an artist. ఇక ఆర్టిస్ట్ ఎవరంటే teacher. To mould his material, ఇక్కడ మెటీరియల్ ఎవరు అంటే స్టూడెంట్స్. ఇన్ his studio అంటున్నాడు. స్టూడియో అంటే ఇక్కడ అంటే స్కూల్. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్టూడియోను అంటే ఇక్కడ స్కూల్గా భావించడం జరుగుతుంది, లేదా ఇన్సైడ్ the school.
సో ఈ విధంగా అని చెప్పింది ఎవరంటే కనింగ్హామ్. ఇది ఫేమస్ నిర్వచనం. అంటే కరికులం అనేది ఒక టూల్, ఒక పనిముట్టు వంటిది. మనం అంటాం కదా, ఒక శిల్పి తన యొక్క శిల్పాన్ని చెక్కడానికి ఉపయోగిస్తారు కదా, చెసల్ మామూలుగా యూజ్ చేస్తారు కదా, మామూలుగా హ్యామర్ అండ్ చెసల్ అన్నట్టు ఒక పనిముట్టు. ఎందుకోసం ఈ పనిముట్టు ఉపయోగపడుతుంది? Curriculum is a tool in hands of an artist to mould his material in his studio. ఒక్కొక్కసారి డెఫినేషన్ మీద కూడా అడుగుతున్నాడు. ఐడియా, ఓవరాల్ ఐడియా ఉంటే చాలు. కరికులం అంటే ఏంటి అంటే మామూలుగా పిల్లలు పొందే అనుభవాల మొత్తమే మామూలుగా ఏమంటారంటే కరికులంగా చేయొచ్చు. అంటే సబ్జెక్ట్ స్పెసిఫిక్గా ఇస్తాం, లాంగ్వేజ్ స్పెసిఫిక్గా, సైన్స్కు సైన్స్ ఎక్స్పీరియన్స్ ఇస్తాం, Social ఎక్స్పీరియన్సెస్. అందరి యొక్క లక్ష్యాలు ఏ సబ్జెక్టు బోధనైనా ఏంది అంటే గమ్యం ఏంది అంటే గోల్ ఏంటిదే all round development of the child, పిల్లవాడి యొక్క సమగ్ర వికాసం. ఓకే, నెక్స్ట్ బ్యాక్ మనం ఇంపార్టెంట్ అంశానికి రాబోతున్నాం. ఇక ఏంది అంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్, అంటే పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాలు. ఈ కరికులం కొన్ని ప్రిన్సిపల్స్ పైన మామూలుగా నిర్మితమవుతూ ఉంటాయి. అందులో ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంది అంటే ప్రిన్సిపల్ ఆఫ్ చైల్డ్ సెంటర్డ్నెస్, అంటే ఇక్కడ శిశు కేంద్రీకృత నియమం. ఇక్కడ కింద రాసుకున్నాం, దయచేసి తెలుగు మీడియం మిత్రులున్నట్టయితే ఒకసారి చూసుకోండి. కంపల్సరీ మనకు ఏంది అంటే ఇంగ్లీష్ మీడియంలోనే పేపర్ ఉంటుంది కాబట్టి దయచేసి వినండి, నోట్స్ లాగా మీకు ఇంపార్టెంట్, నోట్ డౌన్ చేసుకోండి తర్వాత ఎప్పుడైనా కూడా. So principle of child centredness అంటే శిశు కేంద్రీకృత నియమం, అంటే శిశువు ప్రేరణం, శిశువే ప్రాణం మనం అనుకుంటాం. టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఎవరు ముఖ్యం అనుకుంటాం. మామూలుగా ఇంతకుముందు కూడా పలుసార్లు తీసుకుంటున్నాం, ఇక్కడ కూడా మనం తీసుకుంటాం. ఇక్కడ టీచింగ్ TLP అంటాం, TLP teaching learning process. ఇక్కడ ఏముంటాయంటే ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, లేదా ఇక్కడ లెర్నింగ్ యాక్టివిటీస్ అంటాం, లేదా లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ అంటాం, ఇక్కడ ఎవాల్యుయేషన్ అంటాం. మరి ఇక్కడ సెంటర్ ఎవరు, ఇందులో ప్రధానం ఎవరు అంటే శిశువే. మనకు TLPలో మామూలుగా ఇక్కడ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో బోధనాభ్యసన ప్రక్రియలో అత్యంత ప్రధానమైన వ్యక్తి ఎవరు అంటే శిశువే, చైల్డే ప్రాణం మనకు. ఈ విధంగా ప్రిన్సిపల్ ఆఫ్ చైల్డ్ సెంటర్డ్నెస్ అంటే శిశువు యొక్క సమగ్ర వికాసం, all round development of the child. అంటే ఈ యొక్క శిశువు యొక్క అవసరాలను తీర్చేదిగా ఉండాలి. కరికులం పొందే అనుభవాలు ఏవైతే ఉన్నాయో పిల్లల యొక్క అవసరాలను తీర్చేవిధిగా ఉండాలి, లేదా పిల్లల యొక్క సమగ్ర వికాసాన్ని సాధించేదిగా ఉండాలి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏమనుకుంటున్నాం, ఆల్రౌండ్ డెవలప్మెంట్, సింపుల్గా all round development of the child కదా, బిడ్డ యొక్క సమగ్ర వికాసాన్ని సాధించేదిగా ఉండాలి. అదేవిధంగా రెండవది ప్రిన్సిపల్ ఆఫ్ Social లేదా కమ్యూనిటీ సెంటర్డ్, సమాజ కేంద్రీకృత నియమం అంటాం. సమాజ కేంద్రీకృత నియమం. రెండవది సమాజ కేంద్రీకృత నియమం అంటే సొసైటీకి ఏదైనా కూడా సమాజాన్ని అంటే సమాజానికి ఉపయోగపడాలి. ఏది నేర్చుకున్నా కూడా మళ్ళీ చైల్డ్. సమాజం అంటే ఇక్కడ ఏంది, మినియేచర్ ఆఫ్ సొసైటీ అంటారు. మామూలుగా స్కూల్ కావచ్చు, లేదా ప్రైమరీ సోర్స్గా ప్రైమరీ సోషలైజేషన్ ప్రాసెస్ ఎక్కడ జరుగుతుందంటే హోమ్. మనకు సెకండరీ తీసుకుంటే ఇరుగు మామూలుగా స్కూల్ వస్తుంది, ఇరుగు పొరుగు వస్తుంది, ఇవన్నీ వస్తుంది. సరే, ఏదైనా ఇక్కడ ఏంటంటే మామూలుగా principle of social or community centred. So సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. రెండవది. అదేవిధంగా మూడవది తీసుకున్నట్టయితే ప్రిన్సిపల్ ఆఫ్ యాక్టివిటీ సెంటర్డ్ అంటే అదేవిధంగా మనందరికీ తెలిసిందే, మనకు బోధనా పద్ధతులు మనం తీసుకుంటాం. యాక్టివిటీ సెంటర్డ్ అంటే ఏంటంటే మామూలుగా కృత్య కేంద్రీకృత నియమం అంటారు. కృత్య ఆధారంగా ఉండాలి, యాక్టివిటీ బేస్డ్గా ఉండాలి. పిల్లవాడు లర్నింగ్ బై డూయింగ్ అంటాం. ఇక్కడ యాక్టివిటీ సెంటర్ లోపల ఏమొస్తుంది, లర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకోవడం, లర్నింగ్ బై డూయింగ్ యాక్టివిటీస్. ఏదైనా ఇక్కడ ఏమంటారంటే చైల్డ్ సెంటర్డ్ లోపల ఇంతకుముందు అనుకున్నాం కదా, బోధనా పద్ధతుల్లో ఇప్పుడు అప్రోచెస్లో తీసుకుంటాం, టీచర్ సెంటర్డ్ ఉంటుంది, చైల్డ్ సెంటర్డ్ ఉంటుంది. సో చైల్డ్ సెంటర్డ్ అప్రోచెస్ ప్రాణం ఇక్కడ. ఏదైనా ఇక్కడ ప్రిన్సిపల్ ఆఫ్ యాక్టివిటీ సెంటర్డ్ అంటే లర్నింగ్ బై డూయింగ్, బిడ్డ చేయడం ద్వారా నేర్చుకోవాలి. ఇది ఏదైనా కావచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి మన సబ్జెక్ట్ కన్సర్న్ను బట్టి. ఈ విధంగా మామూలుగా లర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకోవాలి. దీన్ని ఏమంటారంటే యాక్టివిటీ సెంటర్డ్ అంటారు, కృత్య కేంద్రీకృత నియమం ఇక్కడ తెలుగులో కూడా చేసుకున్నాం. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ తీసుకున్నట్టయితే ప్రిన్సిపల్ ఆఫ్ ఇక్కడ ఫార్వర్డ్ లుకింగ్ ప్రిన్సిపల్ అంటే ముందు చూపును కలిగించే నియమం అంటారు. అంటే భవిష్యత్తుకు ముందు చూపును కలిగించే నియమం. ఇప్పుడు మామూలుగా NEP 2020 వచ్చింది. పిల్లల లోపల ఏంటి ఏమంటున్నారంటే 21st century skills develop చేయాలంటున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని పేర్కొంటున్నాం. చాట్ జీపీ వచ్చేసింది, ఆల్మోస్ట్ ఒక రకంగా రెవల్యూషన్ తీసుకొస్తుంది చాట్ జీపీటీ మీకు తెలిసిందే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఆల్రెడీ మమ్మల్ని చెప్తుంటాం, ఆల్రెడీ మీరు మనం చూస్తూనే ఉంటున్నాం. సో ఏదన్నా ఇచ్చేసి ఆ సిస్టంలో ఇస్తాం, గూగుల్ ప్లే అని అంటే చేస్తుంది. ఏదన్నా పాట మామూలుగా ఇది కావాలి అంటే ఇస్తుంది, lights off lights on link చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ఇప్పుడు రెవల్యూషన్ అయితే అవుతుంది. అందులో చాట్ జీపీటీ ఏదైతే ఉంటుందో రెవల్యూషన్ తీసుకురాబోతుంది ఇప్పుడు మనకు. ఏదైనా ఇక్కడ ఏమంటున్నారంటే ఈ విధంగా ఏమంటున్నారు, పిల్లల్లో ఇప్పుడు ఒక రకంగా క్రియేటివిటీ, సృజనాత్మకతను పెంపొందించేదిగా ఉండాలి. ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటారు. 21st century స్కిల్స్గా ఏమంటున్నారు అంటే క్రిటికల్ థింకింగ్ అనేది పిల్లలు డెవలప్ చేయాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేటివి పిల్లలు డెవలప్ చేయాలి.
అదేవిధంగా క్రియేటివిటీ అనేది పిల్లల్లో ఉండాలి, డైవర్జెంట్ థింకింగ్. సో ఈ విధంగా మనకు forward looking, principle of forward looking, ముందు చూపును కలిగించే నియమం అనేది ఈ విధంగా తీసుకున్నట్టయితే భవిష్యత్తు లోపల మనకు ఏదైతే ఉంటుందో ఇది లింకప్ చేస్తూ భవిష్యత్తు అవసరాలకు తీర్చే విధంగా మామూలుగా ఉండాలి, ప్రిన్సిపల్ ఆఫ్ ఫార్వర్డ్ లుకింగ్ లోపల. నెక్స్ట్ తీసుకుంటే principle of elasticity or flexibility అంటున్నారు. చాలా ఇంపార్టెంట్. ఇంట్లోకి వెళ్ళి 2 టైమ్స్ అంటే వేరే వేరే దానిలో చూస్తున్నాం, ఇక్కడ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. ఫార్వర్డ్ లుకింగ్ ప్రిన్సిపల్ అంటే ఏంది, లేదా principle of elasticity and flexibility అంటాం. అంటే ఇక్కడ ఈ రెండు సేమ్ మీనింగే, ఎలాస్టిసిటీ అండ్ ఫ్లెక్సిబిలిటీ. అంటే మామూలుగా ఎట్లా అంటే రిజిడిటీ ఉండద్దు, రిజిడ్గా ఉండద్దు, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, not rigid. ఇక్కడ చూద్దాం. అంటే not rigid, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ not rigid, not rigid. ఇక్కడ ఫ్లెక్సిబుల్గా ఉండాలి, అంటే అవసరమైనప్పుడు ఫ్లెక్సిబుల్గా మనం మార్చుకోవాలి. ఈ యాక్టివిటీ కాకపోతే ఇంకోటి, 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 ఇది కాకపోతే ఇంకోటి. ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా రిజిడ్గా అట్నే అటోక్రాటిక్గా ఇదే చేయాలి ఇట్లనే రిజిడ్గా ఉండకూడదు. సో ఒకసారి అడుగుతున్నాడు ఈ క్రింది వాటి లోపల మామూలుగా ఈ యొక్క కరికులం కన్స్ట్రక్షన్ ప్రిన్సిపల్ కానిదేది అని ఇచ్చాడు. ఇచ్చేసి ఏమంటున్నాడు, ఇవన్నీ ఇస్తున్నాడు. Principle of child centred, principle of activity centred, principle of rigidity centred, rigidity, principle of rigidity, principle of creativity principle అంటున్నాడు. ఇందులో కానిది ఏంది అంటున్నాడు. కానిది ఏంది అంటే ఇక్కడ ఇందులో ఇవ్వలేదు, ఇక్కడ రిజిడిటీ అనేది లేదు, రిజిడ్ ప్రిన్సిపల్ ఆఫ్ రిజిడిటీ అనేది లేదు. సో అక్కడ నెగిటివ్గా తీసుకొని అక్కడ పెట్టేస్తున్నాడు క్వశ్చన్. ఎట్లన్నా ఇవి మనకు తెలిసి ఉండాలి. అదేవిధంగా ఒక్కొక్కసారి లేని పదాన్ని కూడా ప్రిన్సిపల్ ఆఫ్ రిజిడిటీ అంటాడు, ఉన్నదా లేదు మనకి ఇందులో. It should not be rigid. ఎట్లా ఉండాలంటే ప్రిన్సిపల్ ఆఫ్ ఫ్లెక్సిబిలిటీ లేదా ఎలాస్టిసిటీ. అదేవిధంగా వెరైటీ, వైవిధ్యంగా ఉండాలి కరికులం అనేది. అన్ని రకాల యాక్టివిటీస్ ఉండాలి, పిల్లల అవసరాలను తీర్చేదిగా ఉండాలి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే క్రియేటివ్ ప్రిన్సిపల్, అంటే పిల్లల లోపల మన క్రియేటివిటీని, సృజనాత్మకతను డెవలప్ చేసే విధంగా ఉండాలి కరికులం. సో క్రియేటివిటీకి మూలం మనందరికి తెలిసిందే ఏంది అంటే డైవర్జెంట్ థింకింగ్. థింకింగ్ అందులో ఒకటి ఏంది అంటే డైవర్జెంట్ థింకింగ్. సో థింకింగ్ ప్రాణం, క్రియేటివిటీకి మూలం థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి థింకింగ్లో రకాలు కన్వర్జెంట్ థింకింగ్, డైవర్జెంట్, విభిన్న ఆలోచన అంటారు. ఈ విభిన్న ఆలోచన ఏమవుతుంది అంటే ఆలోచన క్రియేటివిటీకి మూలమవుతుంది. అంటే విభిన్నంగా ఆలోచించే విధంగా ఉండాలి. ఏదైతే మనం కరికులం ఇస్తామో పిల్లలకు అవకాశం కల్పించాలి. ఒక ప్రశ్న మల్టిపుల్గా ఆలోచించే విధంగా ఉండాలి, లేదా ఒక సమస్య ఇస్తే బహుళ పరిష్కారాలు సూచించే విధంగా ఉండాలి ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్ లోపల. సో ఈ విధంగా ప్రిన్సిపల్ ఆఫ్ ఏంది అంటే ఇక్కడ క్రియేటివ్ ప్రిన్సిపల్ అనేది. అదేవిధంగా ప్రిన్సిపల్ ఆఫ్ ఇంటిగ్రేషన్, సమైక్యతా నియమం అంటారు. అంటే వేరు వేరు సబ్జెక్టులు, ఫర్ ఎగ్జాంపుల్ అది Maths కావచ్చు, లేదా బయాలజీ కావచ్చు, లేదా ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, లేదా Social సైన్సెస్ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, హిస్టరీ కావచ్చు, పొలిటికల్ సైన్స్ కావచ్చు. అంటే సబ్జెక్టుల మధ్య ఇంటిగ్రేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాన్ని ఏమంటున్నారంటే ప్రిన్సిపల్ ఆఫ్ ఇంటిగ్రేషన్. అంటే ఇక్కడ వివిధ రకాల సబ్జెక్టులను ఇంటిగ్రేట్ చేసే విధంగా ఉండాలి. ఇది ప్రిన్సిపల్ ఆఫ్ ఇంటిగ్రేషన్. నెక్స్ట్ తీసుకుంటే ప్రిన్సిపల్ ఆఫ్ ఆల్రౌండ్ డెవలప్మెంట్. ఇంతకుముందు అనుకున్నాం what is the goal of education అంటే all round development of the child. ఇక్కడ చైల్డ్ సెంటర్డ్నెస్లో మాట్లాడాం అదే, అంటే పిల్లల యొక్క సమగ్ర వికాసం. అది ఫిజికల్ డెవలప్మెంట్ కావచ్చు, కాగ్నిటివ్ డెవలప్మెంట్ కావచ్చు, లేదా Social డెవలప్మెంట్ కావచ్చు, ఎమోషనల్ డెవలప్మెంట్ కావచ్చు, మోరల్ డెవలప్మెంట్ కావచ్చు. ఈ విధంగా బిడ్డ యొక్క సమగ్ర వికాసాన్ని, చైల్డ్ యొక్క it should be all round development of the child. సమగ్ర వికాసాన్ని కరికులం అనేది అన్ని రకాల వికాసాలను కలిగించాలి. ఇక ప్రిన్సిపల్ ఆఫ్ కన్జర్వేషన్ అంటే మన సంస్కృతిని, కల్చర్ను ఏంది అంటే ట్రాన్స్మిట్ చేయాలి ఒక తరాన్ని నుంచి ఇంకో తరానికి. ఇప్పుడు మామూలుగా ఆ యొక్క కల్చర్ను మనం ఉపయోగించుకోవాలి, నెక్స్ట్ తరాన్ని కూడా ఉపయోగించుకునే విధంగా మామూలుగా ఉండేటట్టు ఉండాలి. దాన్నే ప్రిన్సిపల్ ఆఫ్ కన్జర్వేషన్ అంటారు. జనరల్గా వనరుల గురించి మాట్లాడుతుంటారు. వనరులు, forests, conservation of the forest అంటాం, రిసోర్సెస్ కన్జర్వేషన్ అని ఇస్తుంటాం. అంటే మన అవసరాలకు వాడుకోవాలి, కానీ అది మళ్ళీ ముందు తరాలకు కూడా అందే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా సంస్కృతిని, మన కల్చర్ను, వాటిని మనం సంస్కృతిని మామూలుగా తెలుసుకొని మళ్ళీ నెక్స్ట్ తరాన్ని కూడా అందజేసే విధంగా ఉండాలి. దాన్నే ప్రిన్సిపల్ ఆఫ్ కన్జర్వేషన్ అంటారు. అదేవిధంగా ప్రిన్సిపల్ ఆఫ్ ఆర్టికులేషన్, అదేవిధంగా తీసుకున్నట్టయితే principle of maturity or cognitive development అంటారు. అంటే పిల్లల యొక్క సంజ్ఞానాత్మక వికాసానికి తోడ్పడే విధంగా ఉండాలి. అదేవిధంగా తీసుకున్నట్టయితే last one principle of proper use of leisure, విరామకాల కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ గ్రంథాలయం కావచ్చు, లేదా స్కూల్ గార్డెనింగ్ కావచ్చు సైన్స్లో ఫర్ ఎగ్జాంపుల్, లేదా బుక్స్ రీడింగ్ అనే హ్యాబిట్ ఏదైతే ఉంటుందో అది పిల్లలకి ఏమవుతుందంటే భవిష్యత్తులో వారి యొక్క విరామ కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఉంటాయి. సో ఈ విధంగా కరికులాన్ని డెవలప్ చేసేటప్పుడు, అంటే మామూలుగా కరికులం అనేది మనందరికీ తెలిసిందే, పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రంలో కరికులం నుంచి సిలబస్ వస్తుంది, సిలబస్కి వెళ్ళే టెక్స్ట్ బుక్స్ డెవలప్ అవుతాయి. బట్ ఏదైనా కరికులం అంటే ఏంటంటే the total experiences child gets inside the class room, outside the class room to achieve the goals or aims లేదా objectives, goals of the education లేదా ఎయిమ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ను సాధించడం లోపల విద్యార్థి పొందే అనుభవాల మొత్తమే inside the class room, outside the class room అనుకున్నాం. ఇంతకుముందు చెప్పుకున్నట్టు అది స్కూల్ గార్డెన్ కావచ్చు, లేదా లైబ్రరీ కావచ్చు, ప్లే గ్రౌండ్ కావచ్చు, లేదా ఫీల్డ్ ట్రిప్ కావచ్చు, ఎక్కడైనా కూడా, లేదా మామూలు ఒక ప్లే కావచ్చు, ఎక్స్కర్షన్ కావచ్చు, ఎక్కడైనా ఈ విధంగా outside the class room the total experiences child ఏవైతే పొందుతాడో వాటి మొత్తాన్ని ఏమంటున్నామంటే కరికులంగా పేర్కోవడం అనేది జరిగింది.
సో మరొకసారి చూద్దాం. ఈ కరికులం అనే పదానికి మూలం ఏంది అంటే ఇది లాటిన్ వర్డ్కి వచ్చింది. కరీరే అనే లాటిన్ వర్డ్, దానికి మీనింగ్ ఏంటంటే టు రన్ అనేది దాని యొక్క మీనింగ్. సో మరొకసారి చూద్దాం. ఈ యొక్క కరికులం కన్స్ట్రక్షన్ నిర్మాణ సూత్రాలు ఏమిటి అంటే, ఒకటి ప్రిన్సిపల్ ఆఫ్ చైల్డ్ సెంటర్డ్నెస్, రెండవది ప్రిన్సిపల్ ఆఫ్ Social లేదా community centred, principle of activity centredness, నాలుగవది forward looking principle, principle of elasticity or flexibility and variety, తర్వాత క్రియేటివ్ ప్రిన్సిపల్, అదేవిధంగా principle of integration, principle of all round development, principle of conservation, principle of articulation, principle of maturity or cognitive development, principle of proper use of leisure. ఇక్కడ ప్రిన్సిపల్ ఆఫ్ మనకు కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే పిల్లల యొక్క కాగ్నిటివ్ డెవలప్మెంట్కి అనుగుణంగా మనకి ఏంటంటే పిల్లలు అనుభవాలను ఇచ్చే విధంగా అనుభవాలను మనం డెవలప్ చేయాలనేది. సో అదే రకంగా తీసుకున్నట్టయితే మనం ప్రీవియస్ కొన్ని క్వశ్చన్ పేపర్స్ తీసుకున్నాం, ఎట్లా ఇచ్చారు అనేది కొన్ని బిట్స్ దయచేసి మీ దృష్టికి ఒక 2 మినిట్స్లో తీసుకురావడం జరుగుతుంది. ఇది మనకు ఈ యొక్క గురుకులాకు సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్. ఇది పెడగాజీ ఆఫ్ Maths టీజీటీ దానిలో అడిగిన ప్రశ్న చూడండి. The word curriculum is derived from, the word curriculum is derived from 4 answers ఇచ్చారు. ఒకటి లాటిన్, రెండవది స్పానిష్, మూడవది గ్రీక్, తర్వాత నాలుగవది హెబ్రో. మనకు తెలిసిందే ఈ కరికులం అన్న పదం ఎక్కడికి వెళ్ళి డిరైవ్ అయింది అంటున్నారు. అంటే దీనికి ఆన్సర్ మనకు తెలిసిందే, ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే లాటినా, స్పానిషా, గ్రీకా, హెబ్రియా అంటున్నాడు. సో ఈ కరికులం అన్న పదానికి మూలం ఏంటంటే ఏ భాషకెళ్ళి వచ్చిందంటే లాటిన్కి వెళ్ళి. అదేవిధంగా the following are the main principles of curriculum construction. ఈ క్రింది వాటి లోపల కరికులం కన్స్ట్రక్షన్ లోపల ముఖ్యమైన సూత్రాలు: A child centredness, B flexibility, C rationality, D rigidity అంటున్నాడు. మరొకసారి చూడండి ఆన్సర్స్. ఒకటి child centredness, A, B flexibility, C rationality, D rigidity. Answers మామూలుగా కల్పిస్తున్నాడు. ఒకటి ఏబిడి అని, ఏసిడి అని, బిసిడి అని, ఏబిసి అని ఇచ్చారు. ఇట్లా మల్టిపుల్గా మల్టిపుల్ ఆన్సర్స్ ఇస్తారు. ప్రాక్టీస్లో మళ్ళీ మీకు డీటెయిల్గా ఈ యొక్క అందులోకి వెళ్ళి దయచేసి తీసుకుందాం. అదేవిధంగా which one of the following is not a principle of curriculum construction. ఈ క్రింది వాటి లోపల కరికులం కన్స్ట్రక్షన్ ప్రిన్సిపల్ కానిది ఏది? Principle of correlation, principle of psychological order, principle of criteria of difficulty and spiral and concentric principle. చూడండి, ఒక్కొక్కసారి ఇందులో లేని కూడా ఇస్తాడు, దాన్ని ఏదో పికప్ చేయాలి. ఎట్లా అంటే మనం టోటల్ కరికులం మీద అవగాహన వచ్చినప్పుడు ఈజీగా పికప్ చేసుకోవచ్చు. సో ఇవి లైక్ ఆల్మోస్ట్ ఎన్ని అంటే దాదాపు 3 బిట్స్ ఫ్రేమ్ చేశాడు. తర్వాత వీడియోస్లో కూడా ఆ పరిజ్ఞానం కూడా సాల్వ్ చేయడంలో సహాయపడుతుంది.
Curriculum construction and organisation, curriculum construction and organisation అంటున్నాడు. రెండు పదాలు ఉపయోగిస్తున్నాడు. Should be teacher centred, student centred, subject centred, institutional centred అంటున్నాడు ఇందులో. సో దయచేసి ఇందులో బిట్ పికప్ చేసుకోవచ్చు. టీజీటీ Social ఇచ్చారు. Curriculum construction and organisation should be teacher సెంటర్డ్గా ఉండాలా, రెండు స్టూడెంట్ సెంటర్డ్గా ఉండాలా, మూడు సబ్జెక్ట్ సెంటర్డా, నాలుగు ఇన్స్టిట్యూషన్ సెంటర్డా. మనకు ఆల్రెడీ ఇప్పుడు ప్రిన్సిపల్నే పికప్ అయిపోతుంది. సో కరికులం కన్స్ట్రక్షన్ ఏ సెంటర్డ్ ఉండాలంటే ఇందులో ఇచ్చిన నాలుగిట్లో టీచర్ సెంటర్డ్ కాదు, సబ్జెక్ట్ సెంటర్డ్ కాదు, ఇన్స్టిట్యూషన్ సెంటర్డ్ కాదు. మిగిలింది ఏంటంటే స్టూడెంట్ సెంటర్డ్ కదా. డైరెక్ట్గానే మనం పికప్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా ఇందులోకి వెళ్ళి మనకు ఒక బిట్ ఇందులో వచ్చేసింది. So the educationalist who stated that curriculum is a tool in the hands of an artist to mold his material according to his ideals in his studio is. ఈ స్టేట్మెంట్ ఎవరిచ్చారు? Curriculum is a tool in the hands of an artist to mold his material in his studio అన్నాడు. ఒకటి కన్నింగ్హామ్, రెండు పెస్టలోజీ, మూడవది యంగ్, నాలుగు ఆల్బ్రిట్. సో ఇది అడిగింది ఏంటంటే మామూలుగా పీజీటీ మ్యాథమెటిక్స్లో అడిగారు. ఈ క్వశ్చన్ అందులోకి వచ్చింది. దీనికి ఆన్సర్ మనకు తెలిసిందే, curriculum is a tool in hands of an artist mold his material అని చెప్పిందిలో ఒకటి first answer is the right answer, Cunningham. So ఇంకా కొన్ని బిట్స్ మనం చూద్దాం. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే కొన్ని పాత పేపర్లకు వెళ్ళి మనం చూడమనేది జరిగింది. సో ఈ విధంగా దయచేసి వేరు వేరు సబ్జెక్టులకు వెళ్ళి ఎన్నైనా ఖచ్చితంగా కరికులంలోకి వెళ్ళి 6 to 7 bits ఈజీగా వస్తున్నాయి. సో ఇప్పుడు నేర్చుకున్న టాపిక్లకి వెళ్ళి మినిమం 1-2 బిట్స్ అడిగితే ఫ్రేమ్ అవుతున్నాయి. సో దయచేసి తప్పనిసరిగా ఇంకొకటి ఏంటంటే మరి ఈ కరికులం కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఇది ఎళ్ళకెళ్ళి చూసాను అంటే ఇది ఫిజికల్ సైన్సు అంటే మనకు కొత్త పుస్తకాలు ఇవ్వలేదు. సో దయచేసి ఇది ఓల్డ్ బుక్స్, ఇది నేను మీకు కూడా ఐడియా ఇవ్వాలి, ఇళ్ళకెళ్ళి పికప్ చేసుకున్నాం. అదేవిధంగా నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇంట్లో కూడా ఇచ్చాడు, modern science teaching by RC Sharma, ఇంట్లో పికప్ అయింది. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు బయాలజీ లోపల మామూలుగా ఇండ్లకెళ్ళి పికప్ ఇంట్లో ఉన్నది, మనకు పాత పుస్తకాలలో ఉన్నది. అదే రకంగా సోషల్లో తీసుకున్నట్టయితే మామూలుగా ఈ కొత్త పుస్తకాల్లో కూడా ఇచ్చారు. పెడగాజీ ఆఫ్ సైన్స్ ఏదైతే ఉందో Social సైన్సెస్లో ఇందులో ఇచ్చాడు. ప్రిన్సిపల్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇందులో కూడా దయచేసి మెన్షన్ చేశాడు. కొత్త పుస్తకాల్లో కూడా ఇందులో మెన్షన్ చేయబడ్డాయి. కానీ ఈ కరికులం, కెరీర్ అనే పదాలు ఇందులోకి రాలేదు. అదేవిధంగా ఈ బుక్ కూడా రెఫర్ చేయడం జరిగింది. ఈ పుస్తకంలోకి వెళ్ళి కూడా మామూలుగా ఇందులో కూడా ఇచ్చాడు. కానీ ఈ కొత్త పుస్తకాల లోపల ఇప్పుడు మనం కరికులం ప్రిన్సిపల్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది దయచేసి ఇందులో ఇవ్వబడలేదు. సో దయచేసి మీరందరూ కూడా కొంచెం కాషియస్గా ఉండాలి. ఎందుకోసం అంటే తర్వాత మళ్ళీ మనం అయ్యో మనం చదవలేదు లేకపోతే ఇందులో రాలేదు అనేది ఉండకూడదు. ఇందులో కూడా లేదు. ఫిజికల్ సైన్స్ పెడగాజీలో కూడా ఈ యొక్క ప్రిన్సిపల్స్ ఆఫ్ ఏదైతే మనకు కన్స్ట్రక్షన్ ఉందో అది ఇవ్వలేదు. కానీ ఇందులో మన గురుకుల మెయిన్స్ ఏదైతే మనకు తెలుగు అకాడమీ వాళ్ళు చేశారో ఇందులో కూడా ఇచ్చారు. సో ఈ రకంగా మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా పాత టెక్స్ట్ బుక్స్ చూసుకోవాల్సిందే, పాత పెడగాజీ పుస్తకాలు చూడాల్సిందే, కొత్తవి కూడా చూడాల్సిందే. కరికులం సంబంధించిన అంశాలను మనం జాగ్రత్తగా చేసుకోవాలి. So thank you for watching this video. So once again kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే తప్పనిసరిగా నాకు కాల్ చేయండి, అడగండి. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ రాస్తున్నాను, 9949038628. సో మీకు ఇప్పుడు కామన్గా ఉన్న అంశాలను మీకు తీసుకోవడం జరుగుతుంది. ఇది పెడగాజీకి సంబంధించి, అది మామూలుగా టీజీటీ కానివ్వండి, పీజీటీ కానివ్వండి, జేఎల్ కానివ్వండి, ఈ టాపిక్స్ కామన్ టాపిక్. ఇది ఏ సబ్జెక్ట్కైనా అది మనకు యూస్ఫుల్ అవుతుంది. So once again thank you for watching this video. So kindly once again తప్పనిసరిగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో నెక్స్ట్ వీడియోస్ లోపల ఈ కరికులానికి సంబంధించిన మామూలుగా అదర్ ప్రిన్సిపల్స్ కూడా ఉన్నాయి, ఎన్సిఎఫ్ కూడా మనం చూద్దాం, కామనాలిటీస్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. So thank you once again.